నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మౌఢ్యములు ఎప్పుడెప్పుడు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా gurumoodami. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో gurumoodami జూన్ 10, 2025 నుండి ఆ రోజు మంగళవారం సాయంత్రం 4:22 gurumoodami ప్రారంభమవుతుంది. జూలై 9, 2025 రాత్రి 11:14 ఈ gurumoodami వెళ్ళిపోతుంది. అంటే సరిగ్గా 30 రోజుల పాటు ఈ gurumoodami ఉంటుంది. ఇక శుక్రమౌఢ్యమి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో శుక్రమౌఢ్యమి నవంబర్ 26, 2025 బుధవారము పగలు 11:52 ప్రారంభమవుతుంది. మళ్ళీ ఫిబ్రవరి 17, 2026 మధ్యాహ్నం 3:08 ఈ శుక్రమౌఢ్యమి వెళ్ళిపోతుంది. అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో gurumoodami శుక్రమౌఢ్యములు రెండూ వస్తున్నాయి కనుక ఈ సమయాల్లో మనం శుభకార్యాలు ఏమీ చేయకూడదు కనుక వీటి డేట్లను బట్టి మీరు శుభకార్యాలు చేయాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటే మంచిది.